Chandrababu నాయుడు గారితో మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు. పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు, ఉపేక్షించే ప్రసక్తే లేదు అంటారు. అందుకే తాజాగా ఎమ్మెల్యేలకి ఒక వార్నింగ్ ఇచ్చారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దు అంటే ఇప్పటికే ఆయన ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులతో వీడియో కాన్ఫరెన్స్లతో మాట్లాడుతూ ఉంటారు, వదిలేరు. మీ పనితీరు ఎలా ఉంది, ఏంటి, మీ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా అనే దాని మీద ఆయన ప్రశ్నిస్తూ అప్పటికి ఒక సర్వే తెచ్చి ముందు పెట్టుకుంటారు. ఆ సర్వే ఆధారంగా అడుగుతారనమాట, నువ్వు ఎంత పని చేసావు, నువ్వు పలానా రోజు లేవు, పలానా రోజు ఉన్నావు. వాళ్ళు అబద్ధం చెప్పినా ఇక్కడ సర్వే చెప్తుంది. అదేదో సినిమాలో ఉంటుంది చూడు, తప్పు చెప్తే మిషన్ అరుస్తోంది ఇక్కడ అంటారు. అలాగా ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్తే రిపోర్ట్ ఉంది నా దగ్గర అంటాడు అనమాట ఈయన. అందుకని తోక జాడిద్దామంటే కుదరదు బాబు గారి దగ్గర. సిన్సియర్గా పనిచేయాలి, ప్రజాసేవ చేసే వాళ్ళే టీడీపీలో కొనసాగాలి అనేది ఆయన నినాదం. అలాంటి వాళ్ళకే ఇప్పుడు ఛాన్స్ ఈసారి. అంతే తప్ప ఏదో రాజకీయాలు చేసుకోవడానికో నాలుగు డబ్బులు వెనకేసుకోవడానికి వస్తే కుదరదు అంటారు. ఇప్పుడు అదే తాజాగా చాలామంది కొత్తగా అంటే మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళ పనితీరు మీద చాలా అసంతృప్తిగా ఉన్నారట Chandrababu నాయుడు గారు. అందుకే ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు వాళ్ళందరికీ, ఎమ్మెల్యేలకి. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దు, మీరు పని చేయండి, మీ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండండి. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ప్రభుత్వం తీసుకొస్తున్న పరిశ్రమలు, పెట్టుబడులు ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసేలా చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి అనేది బలంగా చెప్పారట. లేదు అంటే మాత్రం ఈ ఒక్కసారిగా మీరు పరిమితం అవుతారు, నెక్స్ట్ మీకు అవకాశం ఉండదని ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా చెప్పేశారట.